ఈ వీడియోలో mega parent teacher meeting 3.0 అంటే డిసెంబర్ 5వ తారీఖు 2025న జరిగే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి డేటాను కానీ, ఫొటోస్ను కానీ, ఆ ఇన్వైటీస్ని కానీ ఈ విధంగా మనం Leap యాప్లో సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి Leap app latest version open చేయాలి. లేటెస్ట్ వెర్షన్లోనే మనకి ఈ ఆప్షన్స్ని యాడ్ చేయడం జరిగింది. మీరు Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravatiteacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే Leap app latest version download అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసేసి మీరు Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఎప్పటికప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ని కూడా మీరు ఈజీగా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఈ విధంగా Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత Leap యాప్ను ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ మాత్రమే ఇవ్వాలి. ఇండివిజువల్ లాగిన్లో ఈ ఆప్షన్స్ లేవు. మన పాఠశాల యొక్క డైస్ కోడ్, మన పాఠశాలకు సంబంధించి Leap యాప్ పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా మనం ఈ Leap యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ Leap యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ గవర్నెన్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. గవర్నెన్స్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ సమగ్ర శిక్ష కనిపిస్తుంది కదా, దాన్ని ఓపెన్ చేయాలి. అప్పుడు మనకి PTM అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ PTM option open చేయండి. ఓపెన్ చేయగానే మనకి రెండే రెండు రకాల ఆప్షన్స్ కనిపిస్తాయి. PTM invitees, conduct PTM. ఇక్కడ PTM invitees అంటే ముందుగా మనం ఈ ఇన్వైటీస్ని యాడ్ చేస్తే డిజిటల్గా వారికి ఆ ఇన్విటేషన్స్ అనేవి CSC వారు ఆటోమేటిక్గా పంపిస్తారు. అంటే మనం ఇన్వైటీస్ని మనం యాడ్ చేయాలి. అలా యాడ్ చేసిన వారందరికీ కూడా CSC వారు డిజిటల్ ఇన్విటేషన్స్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇన్విటేషన్ అనేది ముందే ఇవ్వాలి. కాబట్టి ముందుగా మనం PTM ఇన్వైటీస్ని ముందు యాడ్ చేస్తాం. దాని తర్వాత కండక్ట్ PTMలోకి వెళ్ళిపోయి మనం ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజున మనం డేటాని కానీ ఫొటోస్ని కానీ సబ్మిట్ చేస్తాం. కాబట్టి ఈ రెండింటిని ఏ విధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. ముందుగా PTM ఇన్వైటీస్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళిపోయి దీంట్లోకి వెళ్ళి ముందుగా ఈ ఇన్వైటీస్ని యాడ్ చేసుకోవాలి. దాని కొరకు ఇక్కడ మెగా PTM రకం ఉంది కదా, ఇక్కడ మనం మెగా PTM ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ, SMC సభ్యులు కానీ, మన పాఠశాలలో ఉన్న సిబ్బంది అంటే టీచర్స్ కానీ వీరందరినీ మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీరందరూ కూడా ఆటోమేటిక్గా యాడ్ అయి ఉంటారు బ్యాక్గ్రౌండ్లో. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వారి యొక్క వివరాలు అనేవి Leap యాప్లో ఉంటాయి ఆటోమేటిక్గా. అంటే మనం యూడైజ్లో వారి వివరాలు ఉంటాయి. ఆ వివరాల ద్వారా ఆటోమేటిక్గా వారందరికీ పంపేస్తుంది. SMC సభ్యుల్ని కూడా మనం Leap యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. వారిని మనం స్పెషల్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వారందరికీ కూడా డిజిటల్ ఇన్విటేషన్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇంకా పాఠశాల సిబ్బంది అంటే టీచర్స్ని కూడా మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, వారికి కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఇంకా ఎవరిని యాడ్ చేయాలంటే ఇతరులు ఆహ్వానించుటకు అని ఉంది కదా, దాంట్లో డేటాను జోడించండి ఉంది కదా, దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఎవరెవరిని మనం యాడ్ చేయాలంటే ఇక్కడ ఎంచుకోండి ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు దాతలు, పూర్వ విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇతరులు, వీరిలో ఎవరినైనా సరే ఇప్పుడు మనం ఇన్వైట్ అంటే ఈ యాడ్ చేయాలనుకుంటే, ఇన్విటేషన్ పంపాలనుకుంటే వారిని యాడ్ చేస్తాం. సపోజ్ మనం ఎవరన్నా దాతలు ఉన్నారనుకోండి మన పాఠశాలకు సంబంధించి, వారికి మనం ఇన్విటేషన్ పంపించాలనుకోండి, అంటే వారిని ఇన్వైట్ చేస్తాం అనుకోండి, ఇక్కడ మీరు దాతలు అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఆ దాత యొక్క పేరు, వారి యొక్క హోదా, అంటే ప్రెసెంట్ వారికి హోదా ఏది ఉంటే అది ఇవ్వండి, వారి యొక్క అడ్రస్, మొబైల్ నెంబర్, కంపల్సరీగా మొబైల్ నెంబర్ ఇవ్వాలి. వారికి డిజిటల్ ఇన్విటేషన్ అనేది వెళ్ళటం జరుగుతుంది. తర్వాత ఇలా మీరు దాతల్ని యాడ్ చేయండి. తర్వాత పూర్వ విద్యార్థులు ఎవరైనా ఉంటే పూర్వ విద్యార్థులు అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అధికారులు ఎవరైనా సరే మీ పాఠశాలకు చుట్టుపక్కల అధికారులు ఎవరైనా ఉన్నట్లయితే వారిని మీరు ఇన్వైట్ చేయాలనుకుంటే అధికారులు అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ప్రజాప్రతినిధులు అనుకుంటే ప్రజాప్రతినిధులు సెలెక్ట్ చేసుకోండి. అదర్స్ అయితే అదర్స్. ఈ విధంగా మనం ఇక్కడ చూపించిన ఈ ఐదుటికి సంబంధించి మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఎవరినైనా యాడ్ చేస్తే ఇక్కడ మనకి అవి కనిపిస్తాయి అన్నమాట. ఫైనల్గా మనం అందరినీ ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కింద సబ్మిట్ ఉంది కదా, ఈ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి మీకు చూపించడం జరుగుతుంది. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా అన్ని పాఠశాలల వారు పీటీఎం ఇన్వైటీస్లోకి వచ్చేసేసి ఈ విధంగా ఇక్కడ చూపించిన కేటగిరీస్లో వారందరినీ ఎవరైనా ఇన్వైట్ చేయాలనుకుంటే వారందరినీ ఈ విధంగా యాడ్ చేసేసి సబ్మిట్ చేయాలి. వారిని రిమూవ్ చేయాలనుకుంటే డిలీట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇన్విటేషన్స్ పంపించే వారందరినీ కూడా పీటీఎం ఇన్వైటీస్ అని చెప్పేసి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఎవరెవరికైతే డిజిటల్ ఇన్విటేషన్ పంపించాలనుకుంటున్నామో వారందరినీ ఈ విధంగా యాడ్ చేస్తాం. ఇంతటితో ఇది ఫస్ట్ ఆప్షన్ అయిపోయింది. తర్వాత మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజున మనం కొన్ని ఫొటోస్ని కానీ డేటాని కానీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు కండక్ట్ పీటీఎం ఆప్షన్ ఓపెన్ చేయండి. ఇది ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు పీటీఎం రకం వద్ద మెగా పీటీఎం అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నిర్వహించిన స్థితి, నిర్వహించాము, నిర్వహించలేదు. నిర్వహించలేదని చెప్పి సెలెక్ట్ చేస్తే రీజన్స్ ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. నిర్వహించిన వారందరూ కూడా నిర్వహించామని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీటింగ్ జరుగు తేదీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, డిసెంబర్ 5వ తారీఖు. తర్వాత దీంట్లో నెక్స్ట్ ఇక్కడ మనం విద్యార్థుల యొక్క ఎంతమంది తల్లిదండ్రులు వచ్చారో ఇక్కడ మనం నెంబరింగ్ ఇవ్వాలన్నమాట. జస్ట్ నెంబరింగ్ ఇస్తే సరిపోతుంది. 1వ తరగతికి హాజరైన తల్లులు లేదంటే సంరక్షకుల హాజరు ఎంతమంది అనేది ఇక్కడ నెంబరింగ్ ఇస్తాము. అదేవిధంగా తండ్రులు ఇలా విడివిడిగా అడిగారు అంటే తల్లులు ఎంతమంది, తండ్రులు ఎంతమంది, ఈ విధంగా ఫాదరు మదరు నెంబరింగ్ అనేది ఇక్కడ ఇస్తాము.
టోటల్ అనమాట. టోటల్ ఫస్ట్ క్లాస్కి హాజరైన వారు ఇస్తాము, ఫాదర్స్ మదర్స్ ఇక్కడ ఇస్తాము. అదేవిధంగా సెకండ్ క్లాస్ సంబంధించి కూడా ఎంతమంది, థర్డ్ క్లాసు, ఫోర్త్, ఫిఫ్త్, ఈ విధంగా మీ యొక్క పాఠశాల యొక్క కేటగిరీని బట్టి మీకు వివరాలు అడగటం జరుగుతుంది. ఇలా తరగతులు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కిందకు వస్తే ఇక్కడ మీకు ఎస్ఎంసి సభ్యుల హాజరు అని చెప్పి ఉంటుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ మీద క్లిక్ చేయగానే మీ పాఠశాలలో మీరు ఆల్రెడీ ఈ LEAP యాప్లో ఎస్ఎంసి సభ్యుల్ని రిజిస్టర్ చేసి ఉంటారు కదా, వారందరి పేర్లు చూపిస్తుంది. ఆ మీటింగ్ జరిగే రోజున ఎవరెవరైతే వస్తారో వారిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఇంకా రాని వారిని మీరు డీసెలెక్ట్ చేసేసేయండి. వచ్చిన వారిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి, రాని వారిని సెలెక్ట్ చేయవద్దు. తర్వాత దాతల హాజరు వివరాలు. ఇందాక మనం ఇన్వైటీస్లో దాతలను యాడ్ చేస్తాం కదా, ఎవరినైనా యాడ్ చేస్తే ఆ వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి దాతల హాజరు వివరాల్లో. ఇక్కడ నో డేటా ఫౌండ్ అని వచ్చిందంటే ఇంకా లేనట్టే అనమాట, అంటే యాడ్ చేయలేదన్నట్టు. ఈ దాతలు కానీ, అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఇతరులు కానీ వీరందరూ కూడా పీటీఎం ఇన్వైటీస్లో ఇక్కడ మనం యాడ్ చేస్తాం కదా డేటాను జోడించడంలో, ఇక్కడ ఎవరినైతే యాడ్ చేస్తామో ఆ వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ కండక్ట్ పీటీఎంలోకి ఇక్కడ రావటం జరుగుతుంది, గమనించగలరు. అక్కడ డేటా లేకపోతే ఇక్కడ నో డేటా ఫౌండ్ వస్తుంది, అక్కడ వివరాలు ఇస్తే ఇక్కడ వివరాలు వస్తాయి. కాబట్టి అక్కడ మనం ఎవరినైతే యాడ్ చేసామో వారిలో ఎంతమంది అంటే ఎవరెవరు అయితే వచ్చారో వారిని సెలెక్ట్ చేసుకోండి. రాకపోతే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో సెలెక్ట్ చేయవద్దు. అదేవిధంగా ఇతరుల హాజరు కూడా అక్కడ ఇతరులు ఇస్తాం కదా, అవి వస్తాయి అన్నమాట. ఈ విధంగా మనం హాజరైన వివరాలను ఇక్కడ నెంబరింగ్ మాత్రమే ఇస్తాము. ఇంకా మిగతా వారందరూ సెలెక్ట్ చేసుకునే ఉంటే సెలెక్ట్ చేస్తాము. ఇంకా ఫైనల్ స్టెప్ ఇవేంటంటే ఫొటోస్ని ఇక్కడ మనం యాడ్ చేయాలన్నమాట. ఏమేమి ఫొటోస్ని ఇక్కడ మనం సబ్మిట్ చేయాలంటే ఎండిఎం చేస్తున్నట్లుగా ఒక ఫోటోని సబ్మిట్ చేయాలి. అంటే ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజున హాజరయ్యే వారందరికీ కూడా, అంటే విద్యార్థులకి, తల్లిదండ్రులకి, దాతలకి, ఇతరులు ఎవరైనా సరే వచ్చిన వారందరికీ కూడా ఆ రోజు ఎండిఎం అనేది పెట్టాల్సి ఉంటుంది. మన పాఠశాలలోనే వారందరికీ మనం ఎండిఎంని మనం ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా సమగ్ర శిక్ష వారు ఆల్రెడీ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఎండిఎం చేస్తున్నట్లుగా ఒక ఫోటోని తీయాలి. అదేవిధంగా ఈ సమావేశంలో ఎవరైతే హాజరయ్యారో వారందరూ కనిపించేలా ఒక గ్రూప్ ఫోటో తీయాల్సి ఉంటుంది. తర్వాత ఫైనల్గా విడివిడిగా అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీరిద్దరే ఉన్నట్లుగా పరస్పర చర్చలు, అంటే ఒక గ్రూప్ ఫోటో అనమాట. అంటే డిస్కషన్స్ చేస్తున్నట్లుగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు సంబంధించి ఇంకొక ఫోటో. ఈ విధంగా మనం ఈ మూడు ఫొటోస్ని క్యాప్చర్ చేస్తే సరిపోతుంది. అంటే ఎండిఎం ఫోటో ఒకటి, టోటల్గా హాజరైన వారందరూ సమావేశంలో కనిపించే విధంగా ఒక ఫోటో, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సంబంధించి ఒక ఫోటో. ఈ విధంగా ఈ మూడు ఫొటోస్ని మనం క్యాప్చర్ చేయడానికి ఇక్కడ కెమెరా సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు గ్యాలరీ, కెమెరా రెండు ఆప్షన్స్ వస్తాయి. గ్యాలరీ మీద క్లిక్ చేస్తే ఆల్రెడీ మనం తీసుకున్న ఫొటోస్ని మనం సబ్మిట్ చేయవచ్చు. అదే కెమెరా మీద క్లిక్ చేస్తే లైవ్ ఫోటోని ఇక్కడ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు గ్యాలరీ సెలెక్ట్ చేసుకోండి, ముందుగానే ఫొటోస్ని తీసుకొని రెడీగా ఉంచుకోండి. గ్యాలరీ మీద క్లిక్ చేసేసి ఆ ఫొటోస్ని ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు ఈజీగా. కాబట్టి ఈ విధంగా ఈ మూడు ఫొటోస్ని ఇవ్వాలి. అదేవిధంగా పైన డేటా అడిగారు కదా, ఆ నెంబరింగ్ కానీ లేదంటే ఎవరెవరు హాజరయ్యారో వారందరినీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ హాజరైన వారిని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ఈ డేటాని మొత్తం ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇంతటితో ఈ కండక్ట్ పీటీఎం అనే ఆప్షన్లో ఉన్న డేటాను కూడా మనం సబ్మిట్ చేసినట్లు అవుతాం. అంటే ఫొటోస్ని సబ్మిట్ చేసేసాము, డేటాను కూడా సబ్మిట్ చేసేసాము. ఇంతటితో మనకి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 3.0కి సంబంధించి డేటాను మొత్తాన్ని ఈ Leap యాప్లో సబ్మిట్ చేసినట్లు అవుతాం. కాబట్టి ఈ విధంగా Leap యాప్లో అన్ని పాఠశాలల వారు లాగిన్ ఓపెన్ చేసేసి గవర్నెన్స్లోకి వెళ్ళిపోయి సమగ్ర శిక్షను ఓపెన్ చేసేసి పీటీఎంలోకి వెళ్ళిపోయి ఇక్కడ చూపించిన ఈ రెండు ఆప్షన్స్ని ఈ విధంగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అక్కడి నుంచి మీరు ఈజీగా ఈ Leap యాప్ లేటెస్ట్ వెర్షన్ కానీ అదేవిధంగా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ గైడ్లైన్స్ కానీ ఇన్స్ట్రక్షన్స్ని కానీ ప్రొసీడింగ్స్ వాటన్నిటిని కూడా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు.